యంగ్ చిల్డ్రన్ అందరికీ కూడా ఇదే చెప్తున్నాను, డ్రీమ్ చేయండి. డ్రీమ్స్లో ఏది కావాలనుకుంటే అది సాధించుకోవచ్చు. మీరందరూ కూడా అదే దారిలో వెళ్ళాలి, మంచిగా కష్టపడి పనిచేయాలి. మా నాన్నగారు ఎప్పుడు మార్నింగ్ నాలుగు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేసి వారు ఆరు గంటలకే పని స్టార్ట్ చేసేది. మీరందరూ కూడా కష్టపడి పనిచేసి ప్యాషనెట్గా పనిచేస్తే ఏ గోల్ అయినా కూడా సాధించుకోవచ్చు అని చెప్పి మళ్ళొకసారి మా విద్యార్థులకు చెప్తూ, మొన్న కూడా సార్ మా లా కాలేజ్ నుంచి నలుగురు సివిల్ జడ్జెస్ అయినారు ఇక్కడ నుంచి. మేము వాళ్ళకు కూడా ఫెసిలిటేట్ చేయడం జరిగింది. అంటే మా లా కాలేజ్ ఇండియా టుడే సర్వేలో కంట్రీలోనే ట్వంటీ ఫిఫ్త్ నెంబర్ రావడం జరిగింది. అంటే ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏదైతే కార్పొరేట్ సంస్థలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తూ వీళ్ళకు మంచి విద్య చెప్పాలని చెప్పి ఈ ఇన్స్టిట్యూషన్స్ మా నాన్నగారు ఏదైతే స్థాపించారో, అంటే ఒక గొప్ప విషయం ఏమంటే మా నాన్నగారిది ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా అంబేద్కర్ కాలేజ్లో ఏదో సమస్య ఉందంటే అన్నీ విడిచేసి ఇక్కడికి వచ్చేది సార్. ఇక్కడ ఫ్యాకల్టీతో మాట్లాడేది, వారికి మోటివేట్ చేసేది. అంటే ఈ సంస్థను ఈ సంస్థ మంచిగా నడిపించినప్పుడే విద్యార్థులు మంచిగా వెళ్తారని చెప్పి ఆ ఆలోచనతోనే మా నాన్నగారు ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా అంబేద్కర్ కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్కి టాప్ ప్రయారిటీ ఇచ్చి వారు పనిచేసేవారు. ఈ రోజు ఉన్న మా ముఖ్యమంత్రి, మా మంత్రి వాళ్ళందరూ కూడా మా ఇన్స్టిట్యూషన్స్కి వచ్చి మాకు సపోర్ట్గా, మాకు మోటివేట్గా మీరు వచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ.